హలో అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకి ఈవినింగ్ పూట స్కూల్ నుంచి రాగానే ఇంట్లో ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇంట్లో ఉన్న ఎగ్స్ తోటి వాళ్ళ ఇలాగా సింపుల్గా అండ్ టేస్టీగా ఐదే ఐదు నిమిషాల్లో అయిపోయేలాగా స్నాక్స్ రెడీ చేసి పెట్టండి. చాలా చాలా బాగుంటాయండి. ఇలా వేడివేడిగా చేసి సాస్ వేసుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. అయిపోవడం కూడా ఐదు నిమిషాల్లో అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు దానికోసం ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను ఒక ఐదు ఎగ్స్ కొట్టుకొని వేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకొని అన్నీ పగలగొట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్నీ తీసుకోండి. నేను ఇక్కడైతే ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. అన్నీ ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి ఎగ్స్ అన్నీ పగలగొట్టుకొని. ఆ తర్వాత ఇందులోకి ఏం కావాలో చూద్దాం. ఒక క్యారెట్, ఒక పెద్ద సైజు క్యారెట్ తురుము పట్టుకోవాలి సన్నగా. అలాగే క్యాబేజీ కూడా సన్నగా తురుము పట్టుకొని ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ అది కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ మనం ఇప్పుడు ముందుగా ఎగ్స్ తీసుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి మొత్తము. మీకు కావాలంటే ఇంకా కొంచెం అల్లం వేసుకోవచ్చండి. అల్లం ముక్కలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం, మీ స్పైసీనెస్కి తగ్గట్టు కారం వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. స్పూన్తో అయినా పర్వాలేదు, లేదంటే ఇలాంటి ఒక విస్పర్తో అయినా మొత్తం బాగా కలిసేలాగా కారము, ఉప్పు, మనం వేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ ఒకసారి బాగా ఎగ్స్లో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద నేనైతే ఇక్కడ పొంగనాల పెన్నం తీసుకుంటున్నానండి. ఇది నాన్ స్టిక్స్ అయినా పర్వాలేదు, లేదంటే మామూలుదైనా పర్వాలేదండి. నేను మామూలుది ఇనుపది తీసుకుంటున్నా, మీరు నాన్ స్టిక్దైనా తీసుకోవచ్చు. ఏదైనా కానీ చక్కగా వచ్చేస్తాయి. ఇలా తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా ఒక నిమిషం పాటు వేడైన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా అందులో వేసుకోవాలి. నిండుగా వేయొద్దండి, కొంచెం వెలితిగా వేసుకోండి. ఇది ఎందుకంటే మళ్ళీ పొంగాక మనకు పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలి. మొత్తం వేసుకొని మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. హైలో పెట్టుకున్నామంటే మనకు అడుగున మాడిపోయిద్ది, లోపలంతా అలాగే పచ్చిగా ఉండిపోయిద్దండి. ఇలా వేసుకున్న తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోండి. పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మంట సిమ్లోనే ఉంచుకొని ఒక two to two to three minutes పాటు చక్కగా కాలనివ్వాలండి.
ఇలా కాలిన తర్వాత ఇప్పుడు మనం వీటిని రెండో వైపు తిప్పుకోవాలి. స్పూన్తో తిప్పేసుకుంటే ఈజీగానే వచ్చేస్తాయండి. ఈ లోపల మనం హైలో పెట్టి కాల్చామంటే లోపల ఎగ్ అంతా పచ్చి పచ్చిగా అలాగే ఉండిపోయింది. ఇంకా క్యారెట్ క్యాబేజీ కూడా అలాగే పచ్చిగా ఉంటుంది. అందుకనే మంట సిమ్లో పెట్టుకొని మన్ మొత్తం సిమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం రెండు వైపులా లోపల కూడా ఈవెన్గా మంచిగా కాలేలాగా కాల్చుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల ఆ ఎగ్ అనేది పచ్చిగా లేకుండా బాగా కాలుతుంది. చూడండి, రెండు వైపులా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. చక్కగా మనకు పొంగనాలు అయితే ఎలా పొంగుతాయో అలా అలానే పొంగుతాయండి. చాలా బాగుంటుంది. ఇలా స్కూల్ నుంచి పిల్లలు రాగానే వాళ్ళు మంచిగా చక్కగా రెడీ అయ్యి వచ్చేలోపు, డ్రెస్ మార్చుకొని వచ్చేలోపు స్నాక్స్ అయితే మనం రెడీ చేసి పెట్టొచ్చండి. చాలా బాగుంటాయి. ఐదే ఐదు నిమిషాలు అయిపోతాయండి కాల్చుకోవడం కూడా మనకి చాలా బాగుంటాయి. ఇది ఇలా వేడివేడిగా చేసి సాస్ వేసుకొని తిన్నామంటే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఐదు నిమిషాల్లో అయిపోయే ఎగ్ పొంగనాలు రెడీ అయిపోయినాయి పిల్లల కోసము. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను.